చప్పగా ఉందా? తీయగా ఉందా, చప్పగా ఉందిరా?
తీపిగా
తీపిగా ఉందా? మళ్ళీ ఇంకోటి ఏరుకొని తినండి.
చెప్పండి, లేదంటే నాకు మొత్తం ఒక టర్న్ ఇవ్వండి, మళ్ళీ మీరు మొత్తం పైపు పట్టుకెళ్ళిపోండి. తీసుకెళ్ళరా.
కోసి కుప్పేసి ఇక్కడ కాయలు కోసి పోసాం, ఎవరికి కావాల్సిన వాళ్ళు ఏరుకోండి అని చెప్పేసి బోర్డు పెడితే మొత్తం తెంగపోయారు. అంటే ఇవి అమ్ముతున్నారా, ఇక్కడ పోసారా అని తెలియదు కదా కొంత. లాస్ట్ కంగారు అయినాక తెలిసింది అందరికీ, తీసుకెళ్ళండి అని. రోజు మీ నాన్న అంటున్నాడు.
వీళ్ళు మేస్టర్లు వాకింగ్కి వస్తుంటారు. మంచి రెండేసి మూడేసి కాయలు పట్టుకొని తెంగేస్తాను. వాళ్ళకి ఎంచడం వచ్చు, మనకి ఎంచడం రాదు. టక్ టక్లాడాల.
వాళ్ళు ఏరుకొని తింటేనే వాళ్ళే ఏరుకుంటారు.
ఇది రైస్. ఫుల్ రెడ్ వస్తుంది.
కొట్టు, దాని మీద ఒక దెబ్బ కొట్టు.
బ్రహ్మాండంగా ఉంది ఇది, ఎరుపు, ఫుల్ ఎరుపు.
పిచ్చి అని ఆడ దెంగితే పిచ్చి పట్టుకెళ్తారా ఏంది?
ఎవరు తింటామన్న వాళ్ళు వస్తే ఒక కాయ దానికి.
మరేంటి? అంటే లోపల రెడ్గా ఉందా లేదనుకోని చూసి పొడి చూకెత్తున్నారా?
ఎలా తెలుసా, దొరక్కుంటారు కానీ ఇప్పుడు ఎవడు తింటాడని ఉంచాను నేను అలాగా.
పట్టుకెళ్ళి పట్టుకెళ్ళొచ్చు కదా, లంచ్ కూడా చిన్న.
వీళ్ళు సైకిల్ మీద ఇందాక బాల గుడ్లు. మొత్తానికి అటు లంకేసాడు లేకపోతే. ఇప్పుడు ఉండాడు ఏడా? అటు వెళ్ళి ఉంటాడు.
కానీ 10 రూపాయలు 10.
కాయ 15 రూపాయలు, 20 రూపాయలు లెక్క దెంగి ఎగరేసుకుంటారు. అంటే టేస్ట్.
నాన్న, చిన్న పుచ్చకాయ.
ఫ్రీ పుచ్చకాయలు, జనాలకు ఫ్రీ పుచ్చ.
ఓ నాయన, రెండు పుచ్చకాయలు.
అక్క, పుచ్చకాయలు అలమండోళ్ళకి అందరికి పండగ అయిపోయింది. ఎక్కువ అయిపోయాయి.
తమ్ముడు.